ఈ సమయంలో మనము 2వ దినవృత్తాంతములు 26వ అధ్యాయము 3వ వచనం మొదలుకొని 8వ వచనాల్లో ఉన్నటువంటి సారాంశమును మనం తెలుసుకుందాము. దానికంటే ముందుగా 3వ వచనాన్ని ధ్యానించుకుందాము. ఉజ్జియా ఏలనారంభించినప్పుడు 17 ఏళ్ల వాడై యెరూషలేములో 52 సంవత్సరములు ఏలెను. అతని తల్లి యెరూషలేము కాపురస్తురాలు, ఆమె పేరు యొకల్యా. అతడు తన తండ్రి అయిన అమజ్యా చర్యంతటిలో ప్రకారము యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను. ఈ సమయంలో మనము ఉజ్జియా గురించి మనం తెలుసుకుంటున్నాం కాబట్టి ఉజ్జియా అనే పేరుకు యెహోవాయే నా బలము అనే అర్థమును కలిగి ఉన్నాడు ఉజ్జియా. యెహోవాయే నా బలము, వేరెవ్వరూ నాకు బలము కాదయా, నీవే నా బలమని ఉజ్జియా పేరులోనే కలిగి ఉన్నాడు. యెహోవాయే నా బలమని కలిగి ఉన్నాడు ఉజ్జియా. ఈ ఉజ్జియా 16వ సంవత్సరంలో 3వ వచనంలో తెలియజేసిన రీతిగా 16 సంవత్సరాల వయసులో యుక్త కాలంలో యవనస్తుడిగా ఉన్నప్పుడు యెరూషలేముకు రాజుగా ఎన్నుకోబడ్డాడు. దేవుడు అభిషేకించుకొని ఆ యెరూషలేముకు రాజుగా ఎన్నుకోబడ్డాడు. తర్వాత 52 సంవత్సరములు యెరూషలేమును ఏలినట్టుగా పరిశుద్ధ గ్రంథము మరియు చరిత్రలో కూడా మనం చూడగలము. తర్వాత అంటే ఉజ్జియా తర్వాత ఏలినటువంటి రాజులలో ఉన్నటువంటి రాజు సౌలు రాజు. ఈ సౌలు రాజు కూడా ఉజ్జియా తర్వాత 40 సంవత్సరములు యెరూషలేమును ఏలాడు. ఆ తర్వాత దావీదు మహారాజు యెరూషలేమును 40 సంవత్సరములు ఏలాడు. తర్వాత సొలొమోను మహారాజు యెరూషలేమును 40 సంవత్సరములు ఏలాడు. అయితే మనము ఈ సమయంలో ఉజ్జియాలో ఉన్నటువంటి 4 విషయాలను మనము నేర్చుకుందాము. అందులో మొదటి విషయము 4వ వచనంలో యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను. అవును ప్రియులారా, యెహోవా దృష్టికి ఉజ్జియా యథార్థంగా ప్రవర్తించువాడై ఉన్నాడు. దేవుని యొక్క దృష్టికి యథార్థంగా ప్రవర్తించువాడై ఉన్నాడు. అందుకే దేవుడు ఉజ్జియాను ఎన్నుకొని 16వ సంవత్సరంలోనే 16వ ఏటనే ఆయన రాజుగా అభిషేకించి యెరూషలేముకు రాజుగా చేశాడు దేవుడు. యుక్త కాలంలోనే దేవుని పట్ల యథార్థముగా జీవించేవాడు ఉజ్జియా. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నీ యవ్వన కాలంలో ఉన్నావు కదా, మరి నీవు దేవునికి యథార్థముగా జీవిస్తున్నావా? నువ్వు యథార్థంగా జీవిస్తే నిన్ను ఆయన దృష్టిలో నీవు ఉంటావు. యథార్థంగా ప్రవర్తించేవారు దేవుని దృష్టిలో ఎలా ఉంటారంటే సామెతల గ్రంథము 11వ అధ్యాయము 20వ వచనంలో సెలవిస్తుంది, యథార్థంగా ప్రవర్తించేవారు ఆయనకిష్టులట. యథార్థంగా ప్రవర్తించేవారు దేవునికి ఇష్టులు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ వాక్య ప్రకారముగా ఉజ్జియా కూడా దేవుని పట్ల యథార్థముగా ప్రవర్తించేవాడై ఉన్నాడు కాబట్టి ఉజ్జియా దేవునికి ఇష్టడుగా ఉన్నాడు. రెండవదిగా 5వ వచనంలో అతడు దేవుని ఆశ్రయించెను, అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతని వర్ధిల్ల చేసెను. అవును అవును ప్రియులారా, ఉజ్జియా దేవునిని ఆశ్రయించినంత కాలము దేవుడు అతని వర్ధిల్ల చేసెను అని వ్రాయబడి ఉంది. అంటే ఉజ్జియా దేవుని ఆశ్రయించిన వాడుగా ఉన్నాడు. ఉజ్జియా దేవునికి మొరపెట్టేవాడుగాను, ఉజ్జియా దేవునికి ప్రార్థన చేసేవాడుగా ఉన్నాడు. మరి నీవు ఉన్నావా? దేవుని ఆశ్రయించే వ్యక్తిగా ఉన్నావా? దేవునికి ప్రార్థన చేసే వ్యక్తిగా నీవు ఉన్నావా? ఒకసారి ఆలోచించు. దేవుని ఆశ్రయిస్తే నిన్ను కూడా దేవుడు వర్ధిల్ల చేస్తాడు. దేవుని యొక్క ఆశీర్వాదము నీ మీదకి వస్తుంది. దానికంటే ముందు దేవుని ఆశీర్వాదం నీకు కావాలంటే నువ్వు దేవుని ఆశ్రయించాలి. ఈ సమయంలో ఉజ్జియాలో ఉన్నటువంటి మూడవ విషయాన్ని మనం తెలుసుకుందాము. అవును, ఉజ్జియా ఫిలిష్తీయులతో యుద్ధం చేసినప్పుడు, ఫిలిష్తీయుల ప్రదేశాల్లో ఉన్నటువంటి ప్రాకార పురములను కట్టించినప్పుడు, ఫిలిష్తీయులతో గుర్బలిలో నివసించినప్పుడు, అరబీలతోనూ మొహవీనులతోనూ అతడు యుద్ధం చేసినప్పుడు, వారందరితో యుద్ధం చేసినప్పుడు దేవుడు అతనికి సహాయము చేసెను. దేవుడు అతనికి విజయమును కలిగించాడు. ప్రతి యుద్ధములో, ప్రతి కార్యములో దేవుడు ఉజ్జియాకు విజయమునిచ్చి సహాయము చేశాడు దేవుడు. నీకు కూడా నీకున్నటువంటి సమస్య ఏదైనా కావచ్చు, దేవుడు నీకు సహాయం చేయవాడై ఉన్నాడు. ఉజ్జియాకు చేసినటువంటి సహాయం నీకు కూడా చేస్తాడు ఆయన. దేవుడు మనకు సహాయం చేయాలంటే మనం ఎలా ఉండాలి? యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరముగా ఉండాలి. ఉజ్జియా యథార్థంగా ఉన్నాడు, దేవుని ఆశ్రయించి ప్రార్థించాడు. యుద్ధ సమయాలలో కూడా దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేశాడు. కాబట్టి ఉజ్జియాకు సహాయం చేశాడు దేవుడు. మరి నీవు కూడా యథార్థవంతంగా ఉండాలి, దేవునికి ప్రార్థన చేయవారిగా ఉండాలి, దేవుని ఆశ్రయించేవారిగా ఉండాలి. అలా ఉండినప్పుడే దేవుడు నీకు సహాయం చేస్తాడు. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరమని సామెతల గ్రంథము 15వ అధ్యాయము 8వ వచనంలో తెలియచేయబడుతుంది. అలాగే సామెతల గ్రంథము 11వ అధ్యాయం 7వ వచనంలో కూడా యథార్థవంతులు దేవుని యొక్క ముఖ దర్శనమును చేసెదరు అని వ్రాయబడి ఉంది. యథార్థవంతులు దేవుని ముఖదర్శనం చేసెదరు, దేవుని దర్శించెదరు. దేవుడు వారి ప్రార్థన ఆలకించి వారిని దర్శిస్తాడు దేవుడు యథార్థవంతులుగా ఉంటే. అయితే ఉజ్జియాలో ఉన్నటువంటి నాలుగవ విషయాన్ని మనము తెలుసుకున్నాము.
8వ వచనంలో అతడు అధికముగా బలాభివృద్ధి నొందెను గనుక అతని కీర్తి ఐగుప్తు మార్గ ప్రదేశములన్నిటను వ్యాపించెను. చూసారా, దేవుడు ఎంత ఘనతనిచ్చాడు ఉజ్జియాకు. అతడు ఉజ్జియాకు అధికముగా బలాభివృద్ధిని కలుగజేసెను. అధికమైనటువంటి బలమునిచ్చాడు. శత్రువులను జయించగలిగినటువంటి బలమును, సైన్యమును దేవుడు సమకూర్చి ఇచ్చాడు. అలాగే అభివృద్ధిని కూడా ఇచ్చాడు. అభివృద్ధిని కూడా కలిగించాడు ఆ దేశంలో. దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా యందు నమ్మిక ఉంచువారు వర్ధిల్లును అని తెలియచేయబడుతుంది. సామెతల గ్రంథము 28వ అధ్యాయం 25వ వచనంలో తెలియజేయబడుతుంది. యెహోవా యందు నమ్మకముంచు నువ్వు, అప్పుడు నీవు వర్ధిల్లుతావు. దేవుడు యోసేపునకు తోడై ఉన్నాడు. ఆది కాండము 29వ అధ్యాయం 2వ వచనంలో తెలియజేయబడుతుంది. దేవుడు యోసేపుకు తోడై ఉన్నంత కాలం కూడా యోసేపు వర్ధిల్లుచునే ఉన్నాడు, ఉండెను అని వ్రాయబడి ఉంది. అవును, దావీదుకు కూడా తోడుగా ఉన్నాడు దేవుడు. దావీదు పోయిన చోటెల్లా కూడా దేవుడు తోడుగా ఉండి అతనిని కూడా వర్ధిల్ల చేశాడు. దావీదు మహారాజును కూడా వర్ధిల్ల చేసినటువంటి దేవుడు, యోసేపును వర్ధిల్ల చేసినటువంటి దేవుడు, ఉజ్జియాను వర్ధిల్ల చేసినటువంటి దేవుడు, ఉజ్జియాకు బలాభివృద్ధిని కలుగజేసినటువంటి దేవుడు, ఉజ్జియాకు సహాయం చేసినటువంటి దేవుడు, ఉజ్జియాకు యథార్థమైనటువంటి ప్రవక్తను ఇచ్చినటువంటి దేవుడు నీకు కూడా ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీకు కూడా ఆయన బలమును ఇవ్వడానికి, అనుగ్రహించడానికి, అభివృద్ధిని కలిగించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అయితే నీవైతే దేవుని పట్ల, దేవుని యందు యథార్థమైనటువంటి ప్రవర్తన కలిగి ఉన్నప్పుడు దేవుడు నిన్ను దీవించడానికి ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు నీకోసం. నీ దేవుని బిడ్డ, దేవుని ఆశ్రయించు, దేవుని సహాయం కొరకు ప్రార్థించు, యథార్థముగా ప్రవర్తించు. అప్పుడు దేవుని యొక్క దీవెన, దేవుని యొక్క బలము, దేవుని యొక్క అభివృద్ధిని కలిగిస్తాడని ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో సెలవిస్తూ ఉన్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాము. మహోన్నతుడా, మా గొప్ప ఘనుడా, మీ స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. మా సహాయమునకు కర్తవైన దేవాని స్తోత్రములు, బలాభివృద్ధిని కలుగజేయువాడా నీ స్తోత్రములు, యథార్థవంతుల ప్రార్థన ఆలకించువాడా నీకు స్తోత్రములు, యథార్థముగా ఉన్నవారు నీకు ఇష్టలుగా అని సెలవిచ్చిన దేవా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ సమయంలో విత్తబడినటువంటి వాక్యములు ప్రభా, విన్నటువంటి వారిని కావలసినటువంటి జ్ఞానమును తెలివిని అనుగ్రహించి నడిపించండి ప్రభా. నీ వాక్యములో ఉన్నటువంటి సత్యములను తెలుసుకొనుటకు సహాయము దయచేసి నడిపించమని మా ప్రభును రక్షకుడైన యేసు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. వందనాలు.